హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to VJ Kitchen. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఇది ఎక్కడ కాదండి, ఇది కూడా ఐకియానే. ఐకియాలో చెట్లు చేమలు పుట్టలు అన్నీ ఉంటాయి. చూడటానికి మాత్రం ఇది ఒక అద్భుతమైన ప్రపంచం. ఇది మామూలుగా ఉండదన్నమాట. అసలు నాకు తెలిసి దీన్నైతే నేను పద్మవ్యూహం అని అంటాను. ఎందుకో తెలుసా? వెళ్ళే దారి తెలుస్తుంది కానీ వచ్చే దారి మాత్రం కొద్దిగా కష్టం. దానికి ఒక చిన్న క్లూ ఉందన్నమాట. ఏంటంటే పైన మార్క్ ఉంటుంది, ఆ మార్క్ లైట్ ఫోకస్ కింద పడుతుందన్నమాట. కింద మార్క్ కనిపిస్తుంది, పైన లైట్కి కింద వచ్చేసి ఆ లైట్ ఫోకస్ కింద మార్క్ కనిపిస్తుంది. దాన్ని చూసుకొని మనం బయటకు రావాలి. ఇంత పెద్ద పద్మవ్యూహంలో ఎలా వెళ్ళి ఎలా వస్తామో కూడా తెలియదు. చూసిన చోటే మళ్ళీ మళ్ళీ తిరుగుతుంటాం అనమాట. మేము కూడా అలాగే అయిపోయాం. ఇలా చూసాము, తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ చూసి చూసి మొత్తం మళ్ళీ ఇటే వచ్చేసినాం. లాస్ట్కి చూసుకున్నాం అనమాట మార్క్ ఎక్కడుందో. అప్పుడు ఇంకా మార్క్ పట్టుకొని ఆ మార్క్ వెళ్ళే కొద్దీ మనకు చక్కగా అప్పుడైతే క్లారిటీగా చూడొచ్చు అనమాట. లేకపోతే కొద్దిగా కన్ఫ్యూజ్ అయిపోతాం. ఫస్ట్ సారి వెళ్ళిన వాళ్ళు అయితే కొంచెం కష్టం, కానీ ఈ విషయం తెలిసిన వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. క్లూ మాత్రం చాలా ఈజీ, కానీ పట్టుకోవడం మాత్రం కొద్దిగా కష్టం. ఇక ఇక్కడ ఉన్న వస్తువులు చెప్పాలంటే టేబుల్స్ ఎక్కువగా ఉంటాయి, రూమ్స్ మంచిగా డెకరేట్ చేసి ఉంటారు. దానిలో బెడ్లు, బెడ్షీట్స్, లైట్స్, చాలా చాలా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఆఫీస్ వర్క్ ఉంటాయి, దాంతోపాటు మన ఇంట్లోకి అన్నీ మొత్తం సకలం గాజు చూసారు కదా, పోయి పోయి దీన్ని పట్టుకుంటున్నాం. ఇది ఎవరు అంటే ఇంకా నాకు ఇక్కడ బాగా నచ్చింది చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా ఆ కడ్డీ. ఎందుకు అంటే నాకు నిజంగా చెప్పాలంటే మా ఇంట్లో గద్దెలు పెట్టుకోవడానికి చాలా కష్టంగా ఉంది. కానీ దీన్ని చూసాక ఇక్కడ మాత్రం అందానికి అందం అనమాట. చాలా బాగా క్రియేట్ చేశారు, ఇవన్నీ బాగా పెట్టారు. చూసారు కదా కింద కూడా ఎలా ఉందో, చాలా జాగాలో చాలా బాగుంది ఫ్లోరింగ్ మొత్తం కూడా. నెక్స్ట్ వచ్చి ఇక్కడ మిర్రర్స్ అయితే స్పెషల్ అని చెప్పాలి. మిర్రర్స్ మాత్రం చాలా బాగుంటాయి. దాంతోపాటు ఇంకా రూమ్ డెకరేట్, కిచెన్ అయితే బాగా చేస్తారు. ఎన్ని కిచెన్లు ఉన్నాయంటే చెప్పనవసరం లేదు. అన్ని రకాల కిచెన్లు, అన్ని కలర్స్, అన్ని డిజైన్స్, అట్లా అసలు ఐటమ్స్ అయితే చెప్పనవసరం. ఇక్కడ చూసారు కదా ఈ ఐటమ్ ఎలా ఉందో, చాలా బాగుంది. మొత్తం గాజు అనమాట. లోపల ఏం పెట్టినా బయట కనిపిస్తాయి, మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. కానీ ప్రతి దానికి సపరేట్ సపరేట్ కాస్ట్ ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి టేబుల్స్. అసలు ఇంకా టేబుల్స్ గురించి చెప్పే పనేముంది, ఎక్కడైనా సరే హాల్లో, బెడ్రూమ్లో, ఆఫీస్లో ఎక్కడైనా ఈ టేబుల్స్ వాడుకోవచ్చు. అసలు అన్నీ స్పెషల్ అనమాట. మనకు తెలియదు ఇవన్నీ కూడా, కానీ అంత వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. నాకైతే ఇదేంటో అర్థం కాలేదు, కానీ చాలా బాగుంది, మెత్తగా ఉంది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఈ చైర్స్ ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి మాకైతే చాలా కొత్తగా ఉంది. మళ్ళీ సెకండ్ టైం వెళ్తే ఎలా ఉంటుందో చెప్పలేము. ఎలా కాదు అసలు ఎప్పుడు వచ్చినా సరే ఇది చాలా స్పెషల్, చాలా కొత్తగా ఉంటుంది. ప్రతిసారి ఇంతే ఉండొచ్చు, ఎందుకంటే ఇంత ప్రపంచాన్ని మనం ఎప్పుడూ చూడలేం కదా. అందుకోసం ఒక దగ్గర ఇంత ప్రపంచాన్ని చూసామంటే మాత్రం చాలా వెరైటీగా ఉంది. అసలు మనం ఎక్కడున్నామో కూడా అర్థం కావట్లేదు. ఇది అమెరికానా లేకపోతే ఆఫీసులో ఉన్నామా, అసలు మనం ఇంట్లో ఉన్నామా తెలియట్లేదు. మనం ఇంట్లో ఉండే నార్మల్ మనుషులకైతే ఈ ప్రపంచం చాలా కొత్తగా ఉంటుంది, కొంచెం భయంగా కూడా ఉంటుంది. ఏంటి నిజంగా ఇలా ఉన్నాయా, ఇంత ఉంటుందా అనిపిస్తుంది. మనకి ఇవి సరిపోవేమో అనిపిస్తుంది. ఎందుకంటే చైర్లో కూర్చునే వాళ్ళం సోఫా దాకా వచ్చాం, కానీ మరీ ఇంత దాకా రాలేదు. ఇది చూడండి డైనింగ్ టేబుల్ మీద ఎలా ఉందో. ఇది నేనైతే నిజంగా చూస్తే మాత్రం ఫస్ట్ టైం రొట్టెల పీట అనుకున్నాను, కానీ కాదు. నాకు తెలిసి ఇంకెక్కడ చూసినా కూడా ఇదే ఉంది, ఇక్కడ కూడా అదే ఉందన్నమాట. అప్పుడు అర్థమైంది దీని మీద నాకు తెలిసి ఏమైనా వండుకునే పెట్టుకుంటారేమో, ఇది డైనింగ్ టేబుల్ కాబట్టి దీని మీద మనం వండుకునే గిన్నెలు పెట్టుకోవడానికి ఇది ఉంది అనుకుంటా. ఇంక ఇక్కడ వచ్చేసి చైర్స్, ఇంకా చైర్స్ అయితే రకరకాల మోడల్స్. అసలు ఇవి మనం తీసుకునేయేనా? కాదు కాదు, మనమైతే ఇంత తీసుకోలేము కూడా, మన ఇంట్లో ఇవి సెట్ కూడా కావు. మరి ఇవి ఎవరికో మనకైతే తెలియదు. ఇదో కొత్త ప్రపంచం కాబట్టి కొత్త వాళ్ళకి గొప్ప వాళ్ళకి అయి ఉండొచ్చు, కానీ మనం ఎప్పుడు ఆ గొప్పతనానికి చేరుకుంటామో తెలీదు. మనమే ఇలా అనుకుంటున్నాం, మన పెద్దవాళ్ళు ఎలా అనుకోవాలి, అమ్మో ఎక్కడికి తెచ్చారు ఏంటిది అని అనుకుంటారు. కాకపోతే మన పిల్లలకైతే చాలా యూజ్ అవ్వచ్చు ముందు ముందు. చూసారు కదా డైనింగ్ టేబుల్. ఈ డైనింగ్ టేబుల్ మీద ఇత్తడి అనుకుంటున్నాను, ఇత్తడి మళ్ళీ ఇలా ఉన్నాయన్నమాట. ఇదేంటో మనకైతే తెలియదు కానీ చూడటానికి మాత్రం చాలా బాగుంది. ఇంక ఇలా వచ్చేసింది సింపుల్గా. ఇవైతే బాల్కనీలో వేసుకోవచ్చేమో నాకు తెలిసి. ఇది చూడండి ఎట్లా ఉందో. ఇంక ఇది వచ్చేసి ఫ్లాట్ అనమాట. ఇంక ఇవన్నీ రకరకాల ప్రపంచం.
నాకైతే ఈ చైర్స్ చూస్తుంటే ఇంగ్లీష్ దయ్యాల సినిమాల్లో ఈజీగా ఉంటాయి కదా, కుర్చీలుండి కదిలిపోతూ ఉంటాయి చూడండి, అలా ఉన్నాయి నాకు చూస్తుంటే.
ఇంక ఇక్కడైతే చూసేవాళ్ళు చూసి వెళ్తూ ఉంటుంటే పాపం మళ్ళీ వర్కర్స్ వచ్చేసి మొత్తం ఇవన్నీ కూడా సర్దుకుంటున్నారు. ఇంక ఇంతేనండి, వాళ్ళు ఏం ఫీల్ అవ్వరు, మనం చూసే చూస్తూనే ఉంటాం. వాళ్ళు వచ్చి పాపం అన్నీ కూడా మళ్ళీ వాళ్ళు అన్నీ సరి చేసేసుకొని సర్దుకుంటారు. మరి అంతే కదా, మనం తీసుకోవాలనుకుంటే చూస్తాం కాబట్టి చూస్తే అవన్నీ కూడా ఎక్కడ ఉండాల్సినవి అక్కడ ఉండవు. కొంచెం అయితే అటు ఇటు చూసుకుంటాం కాబట్టి ఇంకా వాళ్ళు వచ్చేసి వాళ్ళు మిగిలిన మొత్తం కూడా సరి చేసుకుంటున్నారు వెంటనే. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయి కదా. ఈ ఏరియా మొత్తం చైర్స్ అండి, రకరకాల చైర్స్ ఉన్నాయి. ఇవి చైర్లోకి పిల్లో అయి ఉండొచ్చు అంతే. ఈ ఎల్లో డ్రెస్ ఉన్నాయి చూసారా, ఎల్లో డ్రెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ వర్కర్స్ అన్నమాట. ఈ ఏరియా మొత్తం డైనింగ్ టేబుల్స్ అన్నమాట. డైనింగ్ టేబుల్స్ రకరకాలు ఉన్నాయి. మనం డైనింగ్ టేబుల్ అంటే ఎలా ఎలా ఫీల్ అవుతామో తెలియదు కానీ ఇక్కడ అలా ఏమీ లేదు, గాంభీర్యంగా లేదు, చాలా సింపుల్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఆఫీస్ వర్క్ మొత్తం. ఇక ఇందులో మాత్రం ఆఫీస్ టేబుల్స్ మాత్రం చాలా స్పెషల్ అనమాట. మా వాళ్ళకు కూడా బాగా నచ్చింది. టేబుల్ ఏంటంటే ఓన్లీ కూర్చొని వర్క్ చేయడానికి అన్నట్లు కాదు, మనం నిలబడి కూడా 24 అవర్స్ అలా కూర్చొని కూర్చొని కాకుండా మధ్యలో ఒకసారి నిలబడి కూడా కొంచెం వర్క్ చేసుకోవచ్చు. అలా అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట టేబుల్ వచ్చేసి. అది కూడా చూపిస్తాను నేను. అది మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ ఏరియా మొత్తం ఇవే ఉంటాయండి, ఆఫీస్ వర్క్ కానీ చైర్ కానీ పిల్లల స్టడీ టేబుల్ అన్నీ ఇవే ఉంటాయి. నాకు నిజంగా ఇవన్నీ చూస్తుంటే ఇవన్నీ ఆఫీస్ వర్క్కి గొప్ప వాళ్ళకి అయి ఉండొచ్చు కదా, మరి మనకేంటి అసలు, మనం ఎందుకు చూడాలి, మనకేం పని ఉంది ఐకియాతో అనిపిస్తుంది. కానీ మనకు కాకపోవచ్చు, మన పిల్లలకి యూజ్ అవ్వచ్చు కదా. ఈ చైర్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఇంకోటి వస్తుంది చూడండి. ఈ బుడ్డి చైర్ మాత్రం భలే ఉంది బుజ్జిగా, ఇది మాత్రం చాలా బాగా నచ్చింది. స్పేస్ తక్కువ అనుకుంటా, చక్కగా ఉంది.
ఇంకా ఇదేనండి నేను చెప్పాను కదా మీకు టేబుల్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఒక 1 అవర్ 2 అవర్ కూర్చొని కూర్చొని అలా కాకుండా మధ్యలో ఒకసారి నిలబడి కూడా వర్క్ చేసుకోవడానికి ఇలా స్విచ్ ఆఫ్ ఆన్ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ
ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే ఇది హైట్ పెరుగుతుందన్నమాట. ఎంత కావాలంటే అంత హైట్ పెంచుకోవచ్చు. అలాగే వద్దనుకున్నప్పుడు మళ్ళీ బటన్ నొక్కేస్తే అది మామూలుగా వచ్చేస్తుంది. ఇట్లా బటన్ సిస్టమ్ ఉందన్నమాట.
ఇది
ఇది మాత్రం చాలా బాగుంది, మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఆల్రెడీ ఒకటి మా ఇంట్లో ఒకటి ఉంది, అందుకోసమే ఆలోచిస్తున్నారు. ఇంకా ఎవరు చూసినా ఎక్కడ చూసినా కూడా ఈ ఏరియా మొత్తం కూడా వచ్చిన పిల్లలందరూ కూడా అబ్బాయిలు మాత్రం వీటినే చూస్తున్నారు. ఎక్కువ ఇక్కడికి వస్తున్నారు, button switch off on button press చేస్తున్నారు, అది కిందకి పైకి అన్నీ చూసుకుంటున్నారు. ఇది బాగుంది బాగుంది, ఇది మాత్రం తీసుకోవాలి తీసుకోవాలనుకుంటున్నారు.
అంతే.
కదా ఎప్పుడు కూర్చొని అలా అనేదానికన్నా ఇలా కొత్తగా ఇది బాగుంది కాబట్టి ఇది యూజ్ అవుతుంది కూడా. ఇంకా ఈ ఏరియా మొత్తం ఇలా ఉంది. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ మనం కిచెను ప్లస్ రూమ్ అన్నీ చూస్తున్నాం. ఫ్రిడ్జ్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇంకా ఇది కిచెన్ ఏరియా. వీళ్ళే అన్నీ ఇలా పెట్టేసి అన్నీ ఇలా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అన్నట్టుగా అన్నీ క్రియేట్ చేసి ఇస్తారు. మనకైతే ఏ కిచెన్ ఎలా మోడల్ చేసుకోవాలో కూడా అర్థం కదా, అంత బాగుంటాయి అన్నీ కూడా. ఇంకా ఇవి చూసారా రోల్ అనమాట ఇది. ఇవి మాత్రం మేము 2 తీసుకున్నాము. ఇంకా ఇది చూడండి ఎంత బాగుందో, ఐలాండ్ ప్లస్ కిచెను, దాంతోపాటు టాల్ యూనిట్, ఐలాండ్ మీద లైట్స్ మొత్తం మ్యాచింగ్ అనమాట. వైట్ అంటే వైట్, ఇంకా దానికి తోడు చూడండి ప్లేట్స్ కూడా ఇలా వైట్. ఎన్నైనా పడతాయి ప్లేట్స్ ఏంది కప్స్ ఏంది, తక్కువ స్పేస్లో ఎన్నైనా ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇదేంటి, ఓకే క్లీనింగ్ బ్రష్లు ఇవన్నీ పెట్టుకోవడానికి. ఇంకా ఇదంటే మనందరికీ తెలిసిందే, అందరి ఇళ్ళల్లో దగ్గర దగ్గరగా ఉండే ఉంటుంది. అది బ్రెడ్. ఇదేనండి రోల్ అనమాట. ఇప్పుడు మేము తీసుకుంది కూడా ఏంటంటే కిచెన్ ర్యాక్స్లో కానీ ఎక్కడైనా వేసుకోవచ్చు, బెడ్రూమ్ మనకి కబోర్డ్స్లో అన్నిట్లో వేసుకున్నాం అనుకోండి దువ్వ అనేది ఉండదు. మళ్ళీ తర్వాత అవి తీసి కూడా మనం వాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు పేపర్ వేసామనుకోండి పేపర్ పడేస్తాం కదా మనం మళ్ళీ క్లీన్ చేసుకునేటప్పుడు, ఇవేంటంటే మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ వేసుకోవచ్చు.
ఇది నేను చెప్పాను కడ్డీ చాలా బాగా నచ్చింది. ఎక్కడ చూసినా ఎక్కువగా ఉన్నాయి, అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. బాత్రూంలో, కిచెన్లో, ఎక్కడైనా సరే, బాల్కనీలో చాలా యూజ్ అవుతుంది. ఇది ఒక్కటి ఉంటే చాలా అన్నీ పెట్టేసుకోవచ్చేమో. కానీ కలర్ బాగుంది కదా, ఇది గోల్డ్ కలర్లో ఉంది, చాలా బాగుంది. ఆఖరికి పాన్తో సహా పెట్టేశారు. ఆహా, ఇక్కడ పూల మొక్కలు కూడా పెట్టారు చూడండి ఎంత బాగుందో. మనం బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు, కిచెన్ దగ్గర పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇది మాత్రం ఇందులో ఒక్క దానిలో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో ఏంటా అనుకున్నాను నేనైతే ఫస్ట్, కానీ ఏం లేదులే ఊకేనే తెలిసిందే. కాకపోతే ఇందులో అన్ని ఐటమ్స్ వేసి పెట్టారు. ఇంకా ఇది చూడండి, ఇది కిచెన్లో కప్బోర్డ్ అనమాట, ర్యాక్. అందులో కింద కనిపిస్తుంది కదా బ్లాక్ది రబ్బరు, దానికి ఏంటంటే ఇవి కూడా ప్లాస్టిక్ అనమాట, రబ్బర్ లాంటి కడ్డీలు అనమాట. ఈ లోపల ఇలా గుచ్చేస్తారు, గుచ్చేస్తే ఈ ప్లేట్లు ఇవన్నీ కూడా కదలకుండా ఉంటాయి అన్నమాట. అట్లా ఇక్కడ వీటి వరకు ఇలా ఉంటుంది. ఇందాక నేను ప్లాస్టిక్ చెప్పాను కదా, అది వాష్ చేసుకోవచ్చు అని, అది వచ్చేసి మనం సెల్ఫ్ల్లో వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఈ మోడల్ ఉంది, ఈ కిచెన్ వచ్చేసి ఇలా ఉంది. ఇంకా ఇది చూసారా, ఇది ఏంటో ఫస్ట్ అయితే తెలియలేదు, తర్వాత అర్థమైంది చూసాక. అక్కడ ఏంటంటే ప్లేట్స్ పెట్టారనమాట. ఇందులో ప్లేట్స్ పెడితే కదలకుండా ఉంటాయి. మనకైతే స్టీల్ మనం ఎక్కడైనా పెట్టేసుకుంటాము, గాజు అయితే బాగుంటాయి అనుకుంటా. ఇంక వచ్చి గరిటెలు, ఇంకా అక్కడక్కడ ఇలా చిన్న చిన్నవి కూడా ఉంటాయి. ఎక్కువైతే నాకు నాన్ స్టిక్ అసలు కనిపించలేదు. నేనైతే వైట్ కలర్ ఏదైనా నాన్ స్టిక్ ఉంటే తీసుకుందాం అనుకున్నాను, కానీ అవి ఎక్కడా కూడా కనిపించలేదు. ఇంక ఇవి తెలిసిందే కదా. ఇదేంటో బాగుంది కానీ మనకైతే తెలీదు, చూడటానికి మాత్రం చాలా బాగుంది. ఇంకా షింకులు, రకరకాల షింకులు ఉన్నాయి. తర్వాత ఇవన్నీ కిచెన్ దగ్గరికే అట్లా అనమాట. వాటర్ జారిపోయినా అందులోకి పడిపోతాయి. ఇది బాగా నచ్చింది. ఇంకా పైన చూడండి ఇలా ఉంటుంది. ఇంకా తిరిగే కొద్దీ తిరగడమే, ఆగే పని అయితే లేదు. కొద్దిగా ఒక 2, 3, 4 గంటలు అయిపోయిందంటే ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనుకోవాలి. ఇంకా ఎంత చూసినా కూడా ఇవే ఉంటాయి అన్నమాట. బెడ్స్ అవి ఇవి అన్నీ ఉంటాయి. ఇంకా పిల్లలకైతే చూడండి ఎలా చేస్తున్నారో, మంచిగా ఎక్కి తొక్కేసి దుమ్ము దులిపేస్తున్నారు.
అందులో సండే పిల్లలకైతే హాలిడే, శుభ్రంగా ఫ్యామిలీతో వచ్చేస్తారు, హ్యాపీగా చూసుకుంటారు. అంతేకాదు ఎవరికి ఏం కావాలో అవి కావాలనుకుంటే కూడా తీసుకుంటారనమాట. మేము కూడా కొంచెం తీసుకున్నాము. తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ కూడా చూపిస్తాను. ఈ బెడ్స్ అన్నీ వచ్చి కూడా సింగిల్ కాట్స్ కూడా ఉన్నాయి. సింగిల్ కాట్స్, దివాన్ కాట్స్ నాకు తెలిసి 2.5 into 6 అయి ఉంటుంది. 6 into 6, 4 into 6 ఇనుపవి, ఈ ఐరన్వి ఉన్నాయి అనమాట. ఇది ఐరన్ది. ఇది వచ్చి హాల్లో కూడా బాగుంటుంది. పడుకోవడానికి కూర్చోవడానికి రెండు రకాలుగా ఉంటుంది. ప్లస్ ఇంకా ఇవన్నీ అనమాట. చూడటానికి గాంభీర్యంగా అయితే ఉండవు, చాలా సింపుల్గా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. బాగుంటాయి అంటే మనమైతే వాడలేదు కానీ చెప్తున్నాను, చూడటానికి సింపుల్గా చాలా నీట్గా ఉంటాయి. ఇంకా చూసే కొద్దీ చూసే ప్రపంచం ఇదంతా. అయితే ఇక్కడ ఫుడ్ కూడా ఉందన్నమాట. మేము ఫుడ్ తీసుకున్నాం కానీ నేను ఫుడ్ వీడియో పెట్టలేకపోతున్నాను. ఇంకా ఇక్కడ ఫుడ్ అంటే మేమైతే చపాతీ, ఆలు, కాఫీ, కూల్ డ్రింక్ ఇవి తీసుకున్నాము. ఇక్కడ కాఫీ వచ్చేసి 80 రూపీస్ ఉంటుంది. ఒక కాఫీ ఒక కప్ అనమాట. కాకపోతే ఒక కప్పు కాఫీ తీసుకున్నప్పుడు మనం ఎన్ని కప్పులైనా తాగొచ్చు. దాంతోపాటు కూల్ డ్రింక్ కూడా అలా ఉంటుంది. ఒక గ్లాస్ ఇస్తారు, ఒక కాస్ట్ ఉంటుంది. దాంతో పాటు ఇంకా మనం ఒకటి దాని తర్వాత ఒకటి ఏదైనా వేరే టేస్ట్ కూడా చేయొచ్చు అనమాట. ఇంకా ఆలు ఇట్లా ఏదైనా ఫుడ్ ఉంటే చపాతీ మాత్రం సింగిల్ అనమాట. ప్లేట్లో వాళ్ళు ఇస్తారు, మనం తీసుకుంటాము, అయిపోతుంది. మనమే సెల్ఫ్ సర్వీస్ చేసుకోవాలి. ఇంకా మరి ఇంత తిరిగాక ఆకలేకుండా ఉంటుందా? తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు టేస్ట్ చేయాల్సిందే, చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి అంతా పిల్లలది అనమాట, చిన్నపిల్లలది. ఇంక ఇక్కడ టెడ్డీ బేర్స్ అన్నీ ఉంటాయి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ఏంటో చూడండి, నాకు తెలిసి చిన్నపిల్లలు గెస్ చేయడానికి అనుకుంటా. అది ఫ్రూట్స్, ఇది యాపిల్ అని అట్లా గెస్ చేయడానికి నాకు తెలిసి అట్లా అయి ఉండొచ్చు. మనం చిన్నపిల్లలు అప్పుడైతే మనకు ఒక చార్ట్ ఉంటుంది కాబట్టి దాని మీద యాపిల్ అని, బనానా అని, గ్రేప్స్ అని, తర్వాత వచ్చేసి క్యాట్ అని, ఎలిఫెంట్ అని, జిరాఫీ ఇట్లా అట్లా అట్లా ఉంటాయి కదా. ఇంక ఇవి చూడండి, చిన్నపిల్లల ఉయ్యాలనుకుంటా, ఉయ్యాలలు చాలా బాగున్నాయి. ఇంక ఇవే టెడ్డీ బేరు, ఇది వచ్చేసి తాబేలు, చాలా బాగుంది కదా. ఇంకా ఇది చూడండి సూపర్. చూసే కొద్దీ ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. చూసే కొద్దీ చూసే కొద్దీ బాగున్నాయి, అన్నీ మెత్తగా ఉన్నాయి అన్నమాట.
ఇదైతే జల్లెడ. అక్కడిక్కడ చూసినాం కానీ డిమార్ట్లో వాటిలో వీటిలో ఇది మాత్రం చాలా బాగుంది. వైట్ కలర్ కదా, చాలా చాలా బాగుంది. ఇంక ఇవి వచ్చేసి పీటలు అనమాట, పేపర్ వేసి పెట్టిండ్రు. ఇంక ఇవి చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయి కదా. కానీ మళ్ళీ మనం వేసుకోవాలేమో పైన కవరు. ఇంకా ఇదంతా కూడా బెడ్షీట్స్, పిల్లోస్, మొత్తం డోర్ కర్టన్స్, డోర్ మ్యాట్స్ మొత్తం అన్నీ ఉన్నాయి. మనం తిరగడానికే కాదు చూడటానికి కూడా కళ్ళకి శక్తి కావాలి. ఇంక ఇవి చూస్తున్నారు కదా, ఆఖరికి చెప్పులు కూడా ఉన్నాయి. ఇంకా చూస్తున్నారు కదా ఇవన్నీ ఏంట్రా బాబు దేనికి యూజ్ చేస్తారంటే నాకు తెలిసి ఏముంది ఇవన్నీ టవర్లు అవి ఇవి అన్నమాట. టవర్లు, కిచెన్ దగ్గర వాడుకునే టవల్స్ అట్లా. కాకపోతే కలర్స్ మాత్రం కంటికి అద్దరిపోతున్నాయి. ఇది మొత్తం టవల్స్ కార్ఖానా అని చెప్పాలి, అట్లా ఉందన్నమాట. ఇంకా పొయ్యే కొద్దీ చూసే కొద్దీ కలర్స్ ఏంటి, వైట్ కలర్ ఏంది, మురికి కలర్ ఏంది, సిమెంట్ కలర్ ఏంది, బ్లాక్ కలర్స్, ఓ మస్తు కలర్లు ఉన్నాయి. చూసే కొద్దీ చూసినన్ని టవల్స్ ఉన్నాయి. ఇంకా చాలరా బాబు, ఇంకా మాకు ఈ వీడియో ఆపండి అన్నంత ఉందన్నమాట ఈ ఏరియా మొత్తం. చూసారు కదా మొత్తం. ఈ కలర్ బాగుంది. ఇంకా ఇంకా ఉన్నాయి. నాకు తెలిసి మీరు అందరు ఇక్కడ స్కిప్ చేసేస్తారు. ఇంకా ఇప్పుడు కొద్దిగా చూసే ఏరియాకి వచ్చేస్తున్నాం. కార్పెట్స్. మాకు మాత్రం కార్పెట్స్ ఎక్కడ కనిపించినా ఆగిపోతాం అనమాట. చూసారా, మా వాళ్ళు పట్టుకుని మరీ చూస్తున్నారు. అంతే, మేము కార్పెట్స్ పిచ్చోళ్ళం. కానీ కావాల్సింది ఒక్కటే, చూసే మాత్రం 100. ఇది బాగుంది. ఇవన్నీ కార్పెట్సే. అసలు భలే ఉంది ఇది మాత్రం సూపర్, వైట్ అండ్ ఎల్లో. ఇంక ఇవన్నీ అవే కార్పెట్సే. కాకపోతే వీటిని రాజస్థానీ మోడల్ అనేటోళ్ళు ఒకప్పుడైతే ఇట్లా ఉంటే మాత్రం, కానీ ఇప్పుడు మనకు తెలీదు. ఇంకా ఇక్కడికి వచ్చేసాం. ఇది మొత్తం లేడీస్కి ఇష్టమైన ఏరియా. మొత్తం ఫ్లవర్ వాజులు అంతా అన్నమాట. ఇంకా మనం బాల్కనీలో ఏంటి, హాల్లో ఏంటి, ఎక్కడైనా డెకరేట్ చేసుకోవడానికి అద్భుతమైన ప్రపంచం ఇది మాత్రం. చూడటానికి చక్కగా ప్రశాంతంగా చూడాలి. కానీ చూసి చూసి అలసిపోయి ఉంటాం కదా, ఇంక ఇక్కడికి వచ్చేసరికి దబిడి దిబిడిమని వెళ్ళిపోవడమే. అట్లాగే ఉంది నా పరిస్థితి కూడా. కానీ చూడాలి ఈ ఏరియా మాత్రం ప్రశాంతంగా చక్కగా చూసామంటే మాత్రం మనకు దొరుకుతాయి.
రకరకాల కుండీలు, రకరకాల పూల మొక్కలు, ప్లాస్టిక్ ఏంటి మామూలుగా ఒరిజినల్ మొక్కలు కూడా. అస్సలు మామూలుగా లేదు ఈ ఏరియా మొత్తం. నేను ఇంకా సరిగ్గా మీకు చూపించలేకపోతున్నాను, కానీ ఇది మాత్రం చాలా చాలా బాగుంది. నేనైతే చూడగానే ఆశ్చర్యపోయినా, ఏంటి అసలు అనేసి. సినిమాలో పెడతారు చూడండి అలాంటి చెట్లు, అంత బాగున్నాయి. ఫ్రెండ్స్, మరి మా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే నచ్చిందని కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఒక ఫోటో దిగేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు లాస్ట్కి వచ్చేసాం. ఇంక ఇప్పుడు బిల్డింగ్కి వెళ్ళిపోవడం. ఇంకా ఇది మాత్రం లాస్ట్ ఎగ్జిట్ అయిపోతున్నాం అనమాట. ఇంకా ఇక్కడ బిల్డింగ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, కింద అంతగా ఉండవు, ఇంకా మొత్తం పైనే కనిపిస్తాయి ఏమున్నా సరే. చూసారు కదా, నాకు తెలిసి గుడౌన్ అంటారు కదా, అట్లా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ వచ్చేసి మాత్రం ఇంకా కింద ఏముండవు, అన్నీ పైకే ఉంటాయి. అక్కడ చైర్స్ చూసారు కదా. ఇంకా బిల్డింగ్కి అయితే వచ్చేస్తున్నాం. ఇంకా ఇప్పుడు మనం ఇక్కడ చేసిన shopping ఐటమ్స్ మొత్తం తీసుకెళ్ళలేం కాబట్టి మన ఇంటికి, ఎందుకంటే మనం ఉంది ఆంధ్రాలో, మనం ఇప్పుడు shopping చేస్తుంది హైదరాబాద్లో. కాబట్టి మనం తీసుకున్న బిల్లు, మన అడ్రస్ అన్నీ వాళ్ళకి చెప్తే వాళ్ళు చక్కగా IKEA వాళ్ళకి పార్సిల్ ఉందన్నమాట, మన ఇంటికే పార్సిల్ వచ్చేస్తుంది. మరి చూసారుగా ఫ్రెండ్స్, IKEA ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. చాలా చాలా బాగుంది. ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళి అయితే వచ్చేస్తున్నాం. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.